క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి.
బాగున్నాను.
అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పదిహేనో వచనం. అయితే ఆయనను గూర్చిన సమాచారం మరీ ఎక్కువగా వ్యాపించెను. బహుజన సమూహములు ఆయన మాట వినుటకును తమ రోగములను కుదుర్చుకొనుటకును కూడి వచ్చుచుండెను. ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. ప్రార్థన చేస్తున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలు పెట్టారు. క్రీస్తు యొద్దకు, అంశం ఏంటంటే క్రీస్తు యొద్దకు జనులు కూడి వచ్చుచుండెను. ఎందుకు క్రీస్తు యొద్దకు జనులు కూడి వచ్చుచుండెను? ఎందుకు ఎందుకు వస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకే ఈ రోజున చాలా మంది ఆ రోజునైనా ఆయన శరీరధారి అయి ఉన్న దినములలో ఆ రోజున వచ్చారు, ఈ రోజున వస్తున్నారు. ఎందుకు ఆ రోజు వచ్చారు, ఎందుకు ఈ రోజున వస్తున్నారు అని అంటే ఇక్కడ ఆయన ఇక్కడ చెబుతున్న లూకా గారు రాసిన సువార్త ఐదో అధ్యాయం పదిహేనవ వచనం, అయితే ఆయనను గూర్చిన ఆ సమాచారం ఆయనను గూర్చిన సమాచారం మరీ ఎక్కువగా వ్యాపించెను. బహు జనసమూహంలో ఆయన మాట వినుటకును. జనులు ఎందుకు క్రీస్తు యొద్దకు వస్తున్నారు అని అంటే, ఆ రోజున ఈ రోజున ఎందుకు వస్తున్నారు అని అంటే ఆయన మాట వినుటకు. ఎవరి మాట? క్రీస్తు మాట. ఎవరి గురించి ప్రకటించాలి? క్రీస్తుని గురించి ప్రకటించాలి. క్రీస్తు మాట వినుటకు జనులు వస్తున్నారు. నిన్ను నన్ను చూడటానికి కాదు, నీ గురించి నా గురించి మనం చెప్పుకోవడానికి కాదు. దేవుడు ఏర్పరిచింది, దేవుడు పిలుచుకుంది, మన వాక్యం చెబుతుంది మన గొప్ప కోసం కాదు. ఎవరి కోసం ఎవరి గురించి చెప్పాలి అని అంటే క్రీస్తుని గురించి చెప్పాలి. ఆయన మాట వినుటకు జనులు జనసమూహము కూడి వచ్చుచుండెను. ఎందుకు క్రీస్తు యొద్దకు వస్తున్నారు అంటే ఎందుకు వస్తున్నారు? ఆయన మాట వినుటకు కూడి వచ్చుచుండెను. తర్వాత తమ రోగములను కుదుర్చుటకు కుదుర్చుకునుటకును కూడి వచ్చుచుండెను. ఒకటి క్రీస్తు మాట వినుటకు కూడి వచ్చుచున్నారు జనం. రెండో విషయం ఏంటండి, ఎందుకు వస్తున్నారంట? తమ రోగాలను కుదుర్చుకునుటకు కూడి వచ్చుచుండెను. కొంతమంది ఏమో ఎందుకు వస్తారు? క్రీస్తు మాట కోసం. దేవుడు నాతో ఏం మాట్లాడతారో, దేవుడు ఈ రోజు నాతో ఏం మాట్లాడతారనే మాట గురించి వినడానికి, క్రీస్తుని గురించి వినడానికి జనులు కూడి వచ్చుచున్నారు. తర్వాత ఇంకా జనం ఎందుకు వస్తున్నారంట? తమ రోగాలను కుదుర్చుకొనుటకు వస్తూ ఉన్నారు. తమ రోగాలు, మనిషిలో ఉన్న రోగం పోవాలి అంటే పాపం పోవాలి. పాపం పోవాలంటే పాపం పోతేనే రోగం పోతుంది. రోగాలు పోగొట్టేది, తగ్గించేది, స్వస్థపరిచేది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయనకు శక్తి ఉంది, ఆ పవర్ ఉంది. అందుకనే జనులు జనులు క్రీస్తు యొద్దకు ఎందుకు కూడి వచ్చుచున్నారు అని అంటే ఆయన మాట వినుటకు వస్తున్నారు. తమ రోగాలను కుదుర్చుకున్నటకు జనులు కూడి వచ్చుచున్నారు. క్రీస్తు మాట వింటే ఏం జరుగుతుందనంటే వినుట వలన విశ్వాసం కలుగును. అది ఏ మాట వలన అంటే క్రీస్తు మాట వలన. నిన్ను స్వస్థపరిచేది, నిన్ను రక్షించేది, నిన్ను కాపాడేది, మనందరి కోసం ప్రాణం పెట్టిన ఆయన ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరినైనా స్వస్థపరిచేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనలో శక్తి, పవరు యేసుక్రీస్తు ప్రభు. ఆయనే మనల్ని రక్షించేది, ఆయనే మన మన హీరో. ఆయన కోసం మనం బ్రతకాలి, ఆయన గురించి ప్రకటించాలి. తర్వాత ఇంకా చెబుతున్నారు, ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. ఎందుకు ప్రార్థన చేయడానికి అరణ్యంలోనికి వెళ్ళారు అని అంటే, ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు జనసమూహంలో ఎవరో ఒకరు పిలుస్తూ ఉంటారు, ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటారు. అరణ్య ప్రదేశాల్లో అయితే తండ్రితో ఏకాంతంగా మాట్లాడుకోవచ్చు, ఎవరో కూడా అక్కడ పిలవరు, ఎవరో కూడా డిస్టర్బ్ చేయరు. దేవునితో మాట్లాడుకునేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు దేవునితో మాట్లాడుకున్నప్పుడు డిస్టర్బ్ చేయకూడదు. అందుకనే కొంతమందిని కంట్రోల్ చేస్తారండి. అందుకని ఎక్కడికి వెళ్ళారంట? అరణ్య ప్రాంతానికి వెళ్ళారు. మార్కు రాసిన సువార్త సువార్త ఒకటి ముప్పై ఐదులో కూడా ఏముందండి? ఆయన పెందలకాడనే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి ఎక్కడికి వెళ్ళారంట? అరణ్య ప్రాంతానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయొచ్చు. ఇక్కడ కూడా ఏమని చెప్తున్నారు? ఆయన చేయుటకు ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండే. చూశారండి, ప్రార్థన అనగా దేవునితో మాట్లాడుకోవడం, వాక్యం అనగా దేవుడు మనతో మాట్లాడు.
క్రీస్తు యొద్దకు ఎందుకు కూడి వస్తున్నారు అని అంటే క్రీస్తుని గురించి వినడానికి. తర్వాత ఇంకా ఎందుకు వస్తున్నారు అని అంటే తమ రోగాలను కుదుర్చుకునేటకు వస్తున్నారు. రోగం నిత్యం అలాగే ఉంటే జ్వరం వస్తుంది దగ్గుతుంది, వస్తుంది దగ్గుతుంది, వస్తుంది దగ్గుతుంది అంటే ఏదైనా ఒక వ్యాధి వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది అంటే మనిషి ఏమైపోతారండి? ప్రమాదానికి గురవుతాడు. కానీ క్రీస్తు యొద్దకు వచ్చినప్పుడు నీలో ఉన్న రోగం ఆయన తీసేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. అయితే నువ్వు కలిగి ఉన్న విధా ఉండవలసిన విధానం ఏంటంటే ఆయన పట్ల నువ్వేం కలిగి ఉండాలి? విశ్వాసం కలిగి ఉండాలి. ఆయన మాట వినాలి, మాట ప్రకారంగా నడిచేవారిగా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటను ముగిస్తున్న అందరికీ వందనాలు.